దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును. ఏమండి, మనుషులని సంతోషపెట్టేటటువంటి వాడగా నేను ఉన్నట్లయితే నేను క్రీస్తు దాసుడని కాకపోదును అని చెప్పేసి అని అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకొని దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి ప్రవర్తన నీ జీవితంలో ఉన్నప్పుడు, మీ కుటుంబంలో ఉన్నప్పుడు, మీ సంఘములో ఉన్నప్పుడు దేవుడు చేసేటటువంటి అద్భుతమైనటువంటి కార్యము మీరు చూస్తారు దేవుని బిడ్డలారా. చూడండి, ఆది కాండము 26వ అధ్యాయం 12వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఇప్పుడు మనుషుల దయ సంపాదించుకొనుచున్నానా అని వాక్యం సెలవిచ్చి ఉంది కదా. అలాగనే నేను మనుషులను సంతోషపెట్ట గోరుచున్నానా? మనుషుల యొక్క దయను సంపాదించుకోకుండా మనుషులను సంతోషపరిచేటటువంటి స్థితిలో నీవు ఉండకుండా దేవుని దయను సంపాదించుకొని దేవుణ్ణి నీవు సంతోషపరిచేటటువంటి క్రియలు నీ జీవితంలో ఉన్నప్పుడు ఇస్సాకును ఏ విధంగానైతే దేవుడు ఆ యొక్క వేసిన విత్తనమును నూరంతలుగా ఫలమిచ్చేదిగా ఆశీర్వదించి క్రమక్రమముగా అతన్ని అభివృద్ధి పరిచి ఉన్నాడో, ఈరోజు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆ రీతిగా అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని దయను సంపాదించుకోవాలి. నువ్వు దేవుని దయను సంపాదించుకోవాలంటే దేవుని సంతోషపరిచేటటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు నువ్వు దేవుని దయను సంపాదించుకుంటావు. నువ్వు దేవుని దయను సంపాదించుకున్నప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నా కూడా దేవుని యొక్క ఆశీర్వాదము నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీ పైన కుమ్మరింపబడుతూనే ఉంటుంది. నువ్వెక్కడ ఉన్నా కూడా నూరంతల ఫలమును ఫలింపజేస్తూ ఉంటావు. దేవుని యొక్క ఆశీర్వాదం ఆ రీతిగా ఉంటుంది. క్రమక్రమంగా నువ్వు అభివృద్ధి పొందుతూ ఉంటావు.
నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, దేవుని బిడ్డలరా, అందరూ కూడా నిన్ను చూసి అసూయ పడేటటువంటి స్థితిలోనే దేవుడు నిన్ను ఉంచుతాడు. అలాంటి యొక్క విత్తనమును నీ జీవితములో, నీ కుటుంబములో, నీ సంఘములో దేవుడు వేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు 97వ అధ్యాయము 11వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. మీరు నీతిమంతులుగా ఉండి, దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉండి, యథార్థ హృదయులుగా మీరు ఉన్నప్పుడు దేవుడు మీకు సెలవిస్తున్నటువంటి మాట, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. ఆనందము విత్తబడి ఉందంట. ఆనందము విత్తబడి ఉన్నదంటే ఆశీర్వాదము విత్తబడి ఉన్నట్టే దేవుని బిడ్డలారా. క్రమక్రమంగా నీ అభివృద్ధి విత్తబడి ఉన్నట్లే. నువ్వు ఆనందము విత్తబడి ఉన్నదంటే ఈ ఆనందము ప్రతిరోజు కూడా అది అభివృద్ధి పొందుతూనే ఉంటుంది, మహా ఆనందముగా మారుతుంది. అంటే దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి అభివృద్ధిని నీవు క్రమక్రమముగా, ఆనందము విత్తబడి ఉంది కదా, ఆ విత్తనము క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూనే ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా. దాని యొక్క ఫలము నూరంతల ఫలము నువ్వు అనుభవిస్తూనే ఉంటావు. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. అవును దేవుని బిడ్డలారా, దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. ఎందుకో తెలుసా? అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యమైనటువంటి సహాయము కలిగెను గనక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. నీ సంఘము యొక్క కీర్తి దూరముగా వ్యాపించజేసేటటువంటి ఆనందకరమైన విత్తనమును దేవుడు విత్తి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ సంఘము, నీ కుటుంబము క్రమక్రమముగా అభివృద్ధి పొందేటటువంటి విత్తనమును దేవుడు విత్తయున్నాడు. దేవుని బిడ్డలారా, ఇస్సాకు ఏ రీతిగానైతే నూరంతల ఫలము పొందుకున్నాడో ఆ రీతిగా నీవు, నీ కుటుంబము, సంఘము కూడా నూరంతలుగా ఫలము పొందుకునే విత్తనమును దేవుడు విత్తి ఉన్నాడు. యథార్థ హృదయము గలవాడవై, నీతి కలిగినటువంటి వారిగా, దేవుని భయము భక్తి కలిగిన వారిగా మీరున్నట్లయితే ఈ యొక్క వాక్యము మీ ఎడల స్థిరపరచబడును గాక. దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఆయన ఒక మాట సెలవిస్తా ఉన్నాడు. ఆది కాండము మొదటి అధ్యాయము 11వ వచనంలో, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను. ఎంత చక్కని మాట పలికి ఉన్నాడు. దేవుడు పలికిన ప్రతి మాట కూడా అది నెరవేర్చబడింది, నెరవేరింది, ఆ ప్రకారము జరిగింది. ఆ రీతిగానే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ జీవితంలో, మీ సంఘములో, మీ కుటుంబములో ఆనందం అనేటటువంటి విత్తనమును విత్తి ఉన్నాడు. అది నూరంతలుగా అభివృద్ధి పొంది క్రమక్రమముగా అది దేవుని బిడ్డలారా ఆనందముతో, మహా ఆనందముతో అభివృద్ధి పొందుతున్నట్టుగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని ఆ రీతిగా ఆశీర్వదించును గాక. ఆమేన్.